Hi hello friends, welcome back to our channel NSC agencies waterproofing. ఇక్కడ కనిపిస్తున్నది నా వాట్సాప్ నెంబర్ అండి. మీలో ఎవరికి ఏ డౌట్ ఉన్నా మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తా. ఈ సైట్ వచ్చేసి మనకు గుంటూరు డిస్టిక్లో అండి, గుంటూరు దగ్గర. సో ఈ సైట్ కండిషన్ వచ్చేసి మనకు 15 years old building. దీన్ని మనం హ్యామర్ టెస్టింగ్ చేసిన తర్వాత మనకు 40% పైననే మనకి హాలో సౌండ్ వస్తుందన్నమాట. సో దాన్ని బ్రేక్ చేయకుండా దానికి ఏ కెమికల్స్ యూస్ చేసాం, దీన్ని మళ్ళీ మనం వాటర్ ప్రూఫింగ్కు ఏ టైప్ ఆఫ్ కెమికల్స్ యూస్ చేసాం అన్నది ఈ వీడియో. బట్ ఇక్కడ ఏంటంటే మనం జస్ట్ 2 మినిట్స్ కంటే ఎక్కువ మాట్లాడట్లేదండి. ఇంకా ఎందుకంటే మనం మాట్లాడిన మాటల వల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. ఎలా అంటే ఇప్పుడు మన వీడియోస్ చూసి కొంతమంది మేము అలానే చేస్తాం ఇలానే చేస్తామని చెప్పేసి వాళ్ళు ఏమవుతున్నారంటే అవతల పర్సన్కు కరెక్ట్ సర్వీస్ ఇవ్వట్లేదన్నమాట. సేమ్ మనం చెప్పిన కెమికల్సే వాడుతున్నారంట, అలాగే మన పేరే చెప్పుకుంటున్నారంట. మన నుండి ఒకరు లాస్ అవ్వకూడదని నేను ఈ వీడియోస్ చెప్తున్నానండి. మీకు ఏ డౌట్ అనిపించినా కూడా నాకు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి, నేను రెస్పాన్స్ ఇస్తా. ఈ సైట్కి మనం డిఫరెంట్ కెమికల్స్ వాడతాం అన్నమాట. ఇక్కడ మనకి ఒకటే కెమికల్ అని మనం డిపెండ్ అయి ఉండమండి. స్క్రచ్చర్ ఏదైతే ఉందో దాని కండిషన్ ఎలా ఉందో దాన్ని బట్టి మాత్రమే యూస్ చేస్తాం. సో మనం ఇక్కడ ఏం చెప్తున్నామంటే స్టార్టింగ్లో ఒక 2 మినిట్స్ మాట్లాడతాం, ఇక ఎండింగ్లో మళ్ళీ లాస్ట్ ఒక 1 మినిట్ ఉంది అనుకున్నప్పుడు మాట్లాడేస్తామండి. ఇంక మిగతాదంతా నార్మల్గానే వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. బట్ మీలో ఎవరికైనా మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఫేస్ చేసే వాళ్ళు ఉంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, ఇక్కడ కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను విత్ ఇన్ అవర్స్లో రెస్పాన్స్ అవుతా. మనకున్న ఫంగల్ని మొత్తం మనం ఏం చేసామంటే వాష్ చేసుకున్నామండి. బాటమ్కి అయితే బఫింగ్ చేసుకున్నాం, సైడ్ వాష్కి అయితే ప్రెజర్ జెట్ వాష్తో మనం క్లీన్ చేసుకున్నాం అనమాట. ఇక అలాగే మనం బాటమ్ కూడా దాంతో క్లీన్ చేసుకొని క్రాక్స్ నార్మల్గానే ఓపెన్ చేసుకొని, సో మన ప్రాసెస్ అంతా ఈ విధంగా ఉంటుంది. మీలో ఎవరైనా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనకి మెసేజ్ చేయండి, నేను రెస్పాన్స్ ఇస్తా. అండ్ మన సర్వీస్ మీకు కావాలనుకుంటే ఏ చోటైనా అవైలబుల్ ఉంటుందండి. ఇక్కడ మీకు ఆ డిస్టిక్ ఈ డిస్టిక్ అని ఏం లేదండి, ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా మేము సర్వీస్ అనేది చేస్తామండి. ఇక వీడియోని మీరే చూడండి.
అది ఇంకా ఎప్పటికట్లనే ఉంటుంది. ఎన్ఎస్ ఇంకోటి.
పోతాం. మూత ముచ్చి పెట్టాలి దానికి. అట్ట పెట్ట కొద్దిగా చెప్తా.
ఇందులో మనం యూస్ చేసిన chemicals totally highly flexible chemicals అండి. ఎందుకంటే మనకు స్లాబ్ ఆల్రెడీ 40% డ్యామేజ్ అయింది. సో వాటి రేషియో మనం ఏం చెప్పట్లేదు కాబట్టి మేబీ మీకు పలానా వాళ్ళు ఈ ఛానల్లో చూసాము మేము అది వాడతామంటే రేషియో అడిగినా కూడా మీకు దొరికిపోతారనమాట. పర్టికులర్గా మనం యూస్ చేసే రేషియో వచ్చేసి కొంతమంది షాప్స్ వాళ్ళకు కూడా తెలియదు. సో మనం ఆ విధంగా అనేది రేషియో మెయింటైన్ చేస్తామండి. ఇక మొత్తానికైతే మనం సక్సెస్ఫుల్గా ఈ సైట్ని ఈ విధంగా కంప్లీట్ చేసామండి. గుంటూరు డిస్టిక్లో సార్ వాళ్ళు కూడా సేమ్ మనకి యూట్యూబ్ ద్వారానే అప్రోచ్ అయ్యారు. సార్ వాళ్ళు మనకి రేట్ చూసి అంటే ఇంకొకరితో కూడా మన రేట్ని కంపారిజన్ చేసుకొని ఆ తర్వాతే మనకి వర్క్ ఇచ్చారు. సో ఫైనల్ అవుట్పుట్ మనకి ఈ విధంగా ఉంది. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వాటర్ లీకేజెస్ వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మళ్ళీ చెప్తున్నా అండి, మీకు ఎవరికైనా వాటర్ ప్రూఫింగ్ డౌట్స్ ఏ ఉన్నా కూడా ఇక్కడ నా స్టార్టింగ్లో కనిపించింది కదండి, అది నా వాట్సాప్ నెంబర్. ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. ఎందుకంటే నాకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరెన్నో వీడియోస్ వస్తాయి.